గుంటూరులో ఏర్పాటుచేసిన సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ ఉత్సవ్ ను కలెక్టర్ తమీమ్ అన్సారియా ప్రారంభించారు. ఏసీ కళాశాల ప్రాంగణంలో ఈ నెల పంతొమ్మిదో తేదీ వరకు గుంటూరు జిల్లా ఉత్సవ్ కొనసాగనుంది. జీఎస్టీ టూ పాయింట్ ఓ పై వినియోగదారులకు పూర్తి స్థాయిలో కల్పించే ఉద్దేశంతో ఉత్సవ్ ను ఏర్పాటు చేశారు. దాదాపు డెబ్బై స్టాల్స్ ఇందులో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపుతో అన్ని వర్గాలకు గొప్ప ఊరట లభించిందని చెప్పారు. ప్రతి కుటుంబానికి నెలకు రెండు వేల నుండి పదివేల రూపాయల వరకు ఆదా అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో joint collector Ashutosh Srivastav, deputy mayor Sajeela తదితరులు పాల్గొన్నారు.
G S T two point O refunds.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆ, గుంటూరు జిల్లాలో గుంటూరు ఉత్సవ్ అంటే సిక్స్టీన్ నుంచి నైన్టీన్ దాకా మెగా షాపింగ్ ఆ, ఉత్సవ్ ఆ, ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో మీ అందరికీ కూడా తెలుసు, సెప్టెంబర్ ఇరవై రెండు ఆన్వర్డ్స్ మన దేశంలో ఎక్కడ లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం మొదలుపెట్టి దాంట్లో ఏదైతే జిఎస్టి ట్యాక్స్ రిడక్షన్స్ జరిగిందో దానిపైన ఒక అవగాహన ప్రజలకు కల్పించడానికి వివిధ యాక్టివిటీస్ వారం ప్రతి వారం కూడా ఒక్కొక్క థీమ్తో చేసుకోవడం ఆ, జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఈరోజు గుంటూరు ఉత్సవ్, ఇప్పుడు దీవాళి కూడా సెప్టెంబర్ అక్టోబర్ ట్వంటీయత్ ఉంది. సో ఆ సందర్భంగా ఇక్కడ ఆ, ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్లో ఈ ఉత్సవ్ అనేది ప్రారంభించడం జరిగింది. దీంట్లో కూడా డిఫరెంట్ షాప్స్ ఇక్కడ ఓపెన్ చేసి ఉన్నారు. ఈ ఫోర్ డేస్ కంటిన్యూస్గా జరుగుతాయి. సో ప్రజలు అందరూ కూడా దీన్ని ఈ అవకాశం అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయాలని కోరుతున్నాము. ఆ, మన జిల్లాలో అయితే ఎక్కువ మందికి ఇప్పుడు ఒక అవేర్నెస్ అనేది వచ్చి ఉంది. సో దానిపైన ఒక ఐవీఆర్ఎస్ కూడా తీసుకోవడం జరిగింది. సో దాంట్లో మన గుంటూరు జిల్లాలో ఎక్కువ మందికి అవగాహన దీని గురించి ఉంది అని రావడం జరిగింది. సో దానికోసం ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేసిన అందరూ హెచ్ఓడిస్ అందరికి, స్టాఫ్స్ అందరికి, అదేవిధంగా మన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం పెడుతున్న ప్రతి ప్రోగ్రాంలో కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ civil societies, traders, different organisations అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. వారు అందరికీ కూడా ఈ సందర్భంగా, అదేవిధంగా మీడియా కూడా దీని గురించి.